హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Revathi. Welcome to RK kitchen and vlogs.
ఈ వీడియోలో మనం beens fry ఎలా చేసుకోవాలో చూద్దామా? ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని అందులోకి కాస్త ఆయిల్ వేసుకోవాలి. అలాగే సాసులు, ముందుగా కట్ చేసుకున్న ఎర్రగడ్డలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కరివేపాకు వేసి బాగా కలుపుకోవాలి. ముందుగా చిన్నగా కట్ చేసుకున్న బీన్స్ ఇందులోకి వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలి. ఇలా కదుపుతూనే ఉండాలండి, లేదంటే మాడిపోతుంది. ఇప్పుడు ఇందులో పసుపు, ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి. ముందుగా తురిమి పెట్టుకున్న కొబ్బరిని వేసి బాగా కలుపుకోవాలి. చివరగా కొత్తిమీర చల్లుకొని మరొకసారి కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని దించేసుకుందాం. అంతేనండి, సింపుల్గా బీన్స్ ఫ్రై రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. చూసారు కదండి సింపుల్గా బీన్స్ ఫ్రై ఎలా చేశానో.
ఇప్పుడు టేస్ట్ చూద్దాం. టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for the watching.